అసలు ఈ నెలలో మీరు వసూలు చేసిన లంచం బస్తాల్లో మా సంచి ఎందుకు పంపలేదు అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర అవినీతి అక్రమం అన్యాయం అనేవి మీ గవర్నమెంట్ ఆఫీసులో కనిపించినంతగా మరి కనిపించవు నువ్వు ఇంతకు ముందు ఏం తప్పు చేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యావో చెప్పనా ఓ డబ్బు గల కుర్రవాడు ఓ అమ్మాయిని చేశాడు నువ్వేం చేశావు ఆ అమ్మాయి విచారి తనే బెడ్ బెడ్డెక్కింది అని కేసును మాఫీ చేశావు నేను ఇంకా ఫినిష్ చేయకుండా నువ్వు మధ్యలో దూరకు ఓ మంత్రి గారి కొడుకు మర్డర్ చేశాడు నువ్వు ప్రమోషన్ కోసం ఆ కేసును మసిపూసి మారేడుకాయ చేశావు పోలీసు అనే పదానికి అర్థం లేకుండా చేశావు అవును పోలీసు అనే పదానికి అర్థం తెలుసారా నీకు టెన్షన్ పడకు డెఫినెట్ గా తెలియదు రికమెండేషన్ తో వచ్చినవాడే కదా చెప్తాను రాసుకో పి అంటే ప్రొటెక్షన్ ఓ అంటే ఆఫ్ ఎల్ అంటే లీగల్ ఐ అంటే ఇంటర్నల్ సి అంటే సివిల్ ఈ అంటే ఎస్టాబ్లిష్మెంట్ ప్రొటెక్షన్ ఆఫ్ లీగల్ ఇంటర్నల్ సివిల్ ఎస్టాబ్లిష్మెంట్ అదేంటి నోరు అలా తెరిచా ఈగలు దొరతాయి చూడు ఏసీపీ వసూళ్లు మేమే చేస్తుంటే మీ పోలీసులు మా డాడీ దగ్గరకు వచ్చి అయ్యా మాకు మందు లేదు మంచిగా లేదు అంటే మా డాడీ మీ మీద దయదలిచి వసూలు మీరు చేయండి వాటర్ మాకు పంపండి అన్నారు వచ్చా ఇచ్చే తొందరగా వెళ్ళాలి ఇప్పుడు నేను ఇవ్వనంటే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకెళ్తాను శివాజీ ఆగు ఒక్క క్షణం అరసంగా రావాల్సింది రెడ్డి ఆయన శోభనాథ్రి గారు అడవిలో అగ్గిపుల్ల గీయడం ఎంత తప్పు శివాజీని రెచ్చగొట్టడం కూడా అంతే తప్పు ఈ క్షణంలో నిన్ను చంపితే ఆపేవాడు అడిగే నాథుడు ఎవడూ లేడు మీ పోలీసులు కూడా సాక్ష్యం చెప్పారు అర్థమైందా అర్థమైంది సార్ మీ వాట ఇప్పుడే పంపిస్తాను గుడ్ ఇంకెప్పుడు నాకు ఫేస్ టు ఫేస్ ఎదురు రావద్దు ఎందుకు చెప్పనా మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే మెడ విరిచేస్తా అమిరాజన అమిరాజన ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకం తెలుసు కదా ఏదో పెద్ద శుభవార్త మూసుకొచ్చినట్టు ఎగోసుకొచ్చావు చచ్చావు ఆ శివాజీ ఉన్నంత కాలం శోభనాద్రి గారిదే పై చేయవద్దు ఇక ఆలస్యం కాకుండా అనుకున్నది చేసేయాలి ఈ రోజు రాత్రి గజ్జేసేయాలి బాబ్జీ బాబు హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి హేమాద్రి బాబు మనసు బాగాలేదు రెస్ట్ తీసుకుంటున్నా డిస్టర్బ్ చేయొద్దన్నారండి ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమసుఖంగా ఉంటుంది ఏమంటావే నువ్వు సుఖపడమే కాదు నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడు సుఖాన్ని ఇస్తావు ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే చూస్తోందా ఏం చేస్తున్నాడు దాన్ని మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు అది పిట్టే కదా పిట్టా మనిషా అని కాదు చూసిన ఏకళ్లైనా పర్మనెంట్ గా మూతలు పడిపోవాలి శివా మమ్మీ అని పిలవవుతున్నాను చక్కగా అమ్మా అని పిలవండి మమ్మీకి ఇంగ్లీష్ రాదురా అందుకే అమ్మా అని పిలవం ఉంటుంది రేయ్ నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారు రా ఆడించాలి గాని వెళ్ళి చదువుకోండి లేకపోతే అన్నం పెట్టు మరి పావురాయి గింజలు వేస్తున్నావు అవి చదువుకున్నాయా మిమ్మల్ని ఏంట్రా చదువుకోమంటే రాగాలు తీస్తున్నారు మాస్టర్లు పాటలు చెప్పట్లేదు పాడలే పాడుతున్నారు పాటలు పాడవేంట్రా అవునమ్మా ధవలేశ్వర ఒకటి రెండు మూడు ఎలా చెప్తారు తెలుసా ఎలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పోగానే పాలు పంచదార చిల్లర దక్షిణ మా ఇంటికి తీసుకురండి శ్రేమో బాగుగా చదివేదరేని మీరు స్వర్గానికి ఎగుదురు లేని ఎడల నరకమునికి ఎగుదురు ముప్పి ఆరు అధ్యాయమున చెప్పిన విధంగా చదువుడి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మాస్టర్ గారు వచ్చి మాషా నాకి పట్టాలి మీకే చెప్తాను మీకే దానికి రేపటికి నాకి నాలుగు గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను చచ్చానండి అనే మాట మాత్రం అనకు శివ శివ నేనిదో సరదాగా అన్నానండి సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు శివ శివ ఇంకెప్పుడు అనన్లేండి ఏయ్ ఏమిటి ముగుణ్ణి పేరు పెట్టి పిడుస్తున్నావు శివ శివ నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి శివుణ్ణి తలుచుకుంటుంటేను ఓ నా పేరేంటి శివాజీ అందులో శివ ఉంది కదూ మాటి మాటికి శివా శివ అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది మొగుణ్ణి పిలిచినట్టు ఉంటుంది అవునా పోయేది అసలు విషయమేను శివుడు అర్థనారీశ్వరుడు కదా అందుకే మనల్ని పూర్తిగా కంగులించుకోమన్నా పొద్దుపోయింది ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి కూర్చోవే కూర్చో ఎందుకంత నవ్వుతారు డిఫెక్టివ్ బుక్ అదే డిటెక్టివ్ బుక్ అని సర్లేండి ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు ఇంట్రెస్టింగ్ గా ఉంది విను హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చుని పుస్తకం చదువుతున్నాడు హీరో ఇంటి ముందు రెండు వ్యాన్లు సడన్ బ్రేక్ తో ఆగే అందులో నుంచి విలను అతని మనుషులు దిగి ఇంటి ముందుకు నడుచుకుంటూ వస్తున్నాడు కాలింగ్ బెల్ నొక్కారు ఏవండి ఎవరో కాలింగ్ బెల్ నొక్కారు ఎవరో గదే పుస్తకం పిల్లలు చూడు అయ్యో కాదండి మన ఇంటి కాలింగ్ బెల్ ఎవరు నొక్కుతున్నారు చూసారా ఏవండీ నంజర్ పడదు పిల్లల దగ్గరుండవు నీతో తగుదాయ మెల్లగా మెల్లగా మాట గట్టిగా వినబడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది అవతర నా భార్యా బిడ్డ నిద్రపోతున్నారు పెళ్ళాంబిడ్డల మీద ఇంత మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రితో చెయ్యలా గలిపేవయ్యా మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే మెడ గెలిచేస్తా అయినా నేను శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు మనసు అమ్మ వాత్సల్యాన్ని చూపించాడు నాన్న ఆదరణ అందించాడు తన కొడుకు కంటే వెళ్ళి ఆయన్నే అడుగు నీకు శివాజీ ఒక కన్ను నీ కొడుకు ఒక కన్ను కదా అని తప్పురా కొడక నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వచ్చుగా నువ్వు నాతో చేతులు కలిపావనుకో ఇస్తా అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి నేనే నీతో చేతులు కలుపుతా నిన్నే భాషం చేస్తా మనసు మార్చుకోవచ్చుగా ఇది వరకు ఏమైనా పాలిటిక్స్ లో ఉండేవాడు ఎట్లా కనిపెట్టింది సార్ ఫస్ట్ ఫస్ట్ జనతా దళ పార్టీలో ఉండే సార్ ఆ తర్వాత కాంగ్రెస్ లోకి షిఫ్ట్ అయింది సారు మళ్ళా తర్వాత టీడీపీ లోకి జంప్ అయింది సారు మళ్ళా తర్వాత బీజేపీ లోకి జారుకున్నాడు సారు ఇప్పుడు సార్ ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలని మస్తు పరిశీలన సారు సార్ అది సంగతి పుట్టుకు పార్టీ మార్చే లుచ్చాగాడు గడుగుని ఇప్పుడు నాతో చేయి కలపాలని చూస్తాను మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా చేయి కలిపావు వాడి చెయ్యి ఉండదు నీ తలా ఉండదు అరిస్తే అర్ధైశ్వరి చంపేస్తా వెళ్ళరకూడక శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ దేవేంద్రియ ప్రతిష్టతి బాబు మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశాను థ్యాంక్స్ అండి పేదవాళ్ళు ఆకలి గురించి ఆలోచించే మీ ఇలాంటి వాళ్ళు పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి పత్రి గవర్నమెంట్ వారు మీ దివ్యులు వింటే కుటుంబ నియంత్రణకి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని మిమ్మల్ని జైల్లో పెడతారు కొంచెం దీవును మార్చండి శివ శివ పూజారి గారితో వేళ కొలు ఆ మై డియర్ గ్రాండ్ చిల్డ్రన్ ఇది తాతయ్య మొదలు పెట్టండి శివా ఐ విష్ వెరీ వెరీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థాంక్స్ డాడీ శివాజీ మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్ష థ్యాంక్ యూ పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా శివాజీ ఇది అమ్మాయి మెళ్ళవి అమ్మ పద్మ వాడి వేలికి ఇప్పుడు ఎందుకు తెచ్చారు నీకెంతిచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయి రా మొన్న అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు నేను రుణం తీర్చుకోగలను